హాయ్ అందరికీ, నా పేరు విజయలక్ష్మి నీలా, V V G foundation Vanitha Vibhag state president and Vasavi clubs V one zero two A district incharge trainings. మరి అమ్మమ్మ గారి ఇల్లు అనగానే మనకి ఏం గుర్తొస్తాయో అందరికీ తెలుసు. చిన్నప్పుడు మనం ఆడినటువంటి ఆటలు, పాడినటువంటి పాటలు, తిన్నటువంటి ఫుడ్, ఇవన్నీ కూడా అప్పట్లో అన్నీ మన అమ్మమ్మ వాళ్ళందరివి పల్లెటూర్లే కదండి. మరి మా అమ్మమ్మ వాళ్ళది కూడా పక్కా పల్లెటూరు. కాకపోతే నాకు అమ్మమ్మ లేదు, మా తాతయ్య గారు ఉండేవారు. మా పెద్దమ్మ, అమ్మ వాళ్ళ అక్క, మా పెద్దమ్మ వాళ్ళు, మా పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు అక్కడ ఉండేవాళ్ళు అన్నమాట. ప్రతి సమ్మర్ హాలిడేస్లో ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళం. మరి మా చుట్టుపక్కల ఇండ్లు అన్నీ మా వాళ్ళవే ఉన్నాయి. మా తాతయ్య, చిన్న తాతయ్య, పెద్ద తాతయ్య వాళ్ళందరూ కూడా సమ్మర్ అవ్వగానే ప్రతి ఒక్కరింట్లో పిల్లలు వచ్చేవాళ్ళండి. పిల్లలు మ్యాక్సిమం ఒక పదిహేను మంది దాకా అయ్యేవాళ్ళు. అందరూ ఎవరైనా ఒకరింట్లో ఉండడమే, అందరం ఎవరో ఒకరింట్లో ఉండడం. అన్ని గే అప్పుడు ఏముండేదంటే చింతపిక్కలాటలు, సీసం గోళీలాటలు, పచ్చీసు, ఇంట్లో కూర్చొని సమ్మర్ కదా పచ్చీసు ఆడుకోవడం, అష్టచమ్మ ఆడుకోవడం. ఈవినింగ్ ఏంటంటే బయట నాలుగు డబ్బాల ఆట ఆడుకోవడము, దొంగ పోలీస్ ఆట ఆడుకోవడము చిన్నప్పుడు ఇవన్నీ ఆడుకునేవాళ్ళం. ఇంకొకటి ఏంటంటే అక్కడ మెయిన్ నాకు పొలాలండి. మా తాతగారి వాళ్ళకి వంద ఎకరాల పొలం ఉండేది. ఆ పొలంలో ప్రతి ఒక్కటి అక్కడే పండించేవాళ్ళు. ఈవెన్ యాలకులు, లవంగాల కానించి కూడా అక్కడ పండించేవాళ్ళు. అన్ని రకాల పండ్ల చెట్లు, అన్ని రకాల పూల చెట్లు, ధనియాలు, ఇంకా ఏ అసలు ఏమేమి ఉంటాయో అన్నీ ప్రతి ఒక్కటి అక్కడ పండించేవాళ్ళు. బయట నుంచి కొనుక్కొని రావాల్సిన అవసరమే లేదు. సుగంధ ద్రవ్యాలన్నీ కూడా అక్కడ పండించేవాళ్ళు. పెద్ద పెద్ద జామ చెట్లు, పెద్ద పెద్ద మామిడి చెట్లు, దానిమ్మ చెట్లు, నిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు అన్నీ ఉండేదన్నమాట. అప్పుడు మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి సిక్స్ లోపల లెగిసి ఎడ్ల బండ్లు, ఎద్దుల బండ్లు ఉండేటివి. ఎద్దుల బండిలో మనకి అక్కడ పనోళ్ళు ఉంటారు కదా, చాలామంది పని వాళ్ళు ఉండేది మా తాతయ్య వాళ్ళకి. పెద్ద పెద్ద ఆవులు ఉండేది, ఎద్దులు ఉండేది, చాలా పెద్ద గోశాల ఉండేది అక్కడ. అంటే గో అన్నీ చాలా పెద్ద ఉండేది, ఒక పది ఇరవై ఉండేటి అనమాట. ఇంకా మార్నింగ్ లేవంగానే మేము చక్కగా ఎద్దుల బండిలోనే, లేదంటే గుర్రపు బగ్గి కూడా ఉండేది మాకు. గుర్రపు బగ్గిలో కానివ్వండి, ఎద్దుల బండిలో కానివ్వండి, పని వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళేవాళ్ళు. ఇంటి దగ్గర నుంచి దాదాపు త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుండొచ్చు బహుశా. అందులో పెద్ద బావి, పెద్ద హౌజ్.
పెద్ద బావి, పెద్ద హౌస్ ఉండేది. ఎంత పెద్ద బావో అసలు. మళ్ళీ ఒక చిన్నపాటి స్విమ్మింగ్ పూల్ అంతా హౌస్ ఉండేది. అసలు అక్కడ ఎంతసేపు మేము హౌస్‌లో అవి కూడా అవ అవి ఒక కర్రలు ఉండేవి. ఆ కర్రలు వెనకాల చాలా కర్రలు కలిపి దాన్ని కట్టేసి వెనక వీపు కట్టుకునే వాళ్ళం అనమాట. దాన్ని ఏదో అంటారు, తుంగల ఏమో అంటారు. ఆ కర్రలు కట్టుకొని బావిలో ఈత కొట్టేవాళ్ళం. మళ్ళీ హౌస్‌లో మాత్రం ఊరికే చాలా గంటలు గంటలు ఆడుకునేవాళ్ళం. చెట్లు ఎక్కేవాళ్ళం, జామ చెట్లు ఎక్కేవాళ్ళం, పెద్ద పెద్ద జామ చెట్లు, మామిడి చెట్లు ఎక్కేవాళ్ళం. న్యాచురల్‌గా అవన్నీ టక్క టక్క కట్ చేసేసుకొని ఫట్ట ఫట్ట తినేసేవాళ్ళము. మళ్ళీ మధ్యాహ్నము మా పెద్దమ్మ వాళ్ళు ఇంకో పని వాళ్ళతోటి అక్కడికి అందరికీ లంచ్ బాక్స్ పంపించేది. చక్కగా అరటాకులు వేసేసుకొని పంపించిన ఐటమ్స్ అన్నీ అక్కడ పెట్టుకొని ఆ చెట్ల కింద కూర్చొని ఆ గడ్డిలో కూర్చొని అందరం కలిసి పిల్లలందరం కలిసి తింటుంటే, ఆ బావిలో నీళ్ళు తాగు తాగుతూ ఆ తెచ్చిన ఫుడ్ తింటుంటే, అక్కడ మాకు ఇంకా అవి సీతాఫల కాయలు ఏది ఇంకా వేరే ఏవో ఉంటాయి. అవి కొంచెం కాల్చి ఇట్లా తినొచ్చు అనమాట. పచ్చివే కాల్చుకొని తినొచ్చు. అట్లా అలాంటి variety variety foods, variety variety కాయలు ఎన్నో రకాలు ఉండేవి. సాయంత్రం వరకు అసలు మాకు టైమే తెలియకపోయేది. అలా ఆడుకునే వాళ్ళం ఆడుకునే వాళ్ళం. అవి ఇప్పుడు మనకు కావాలంటే కూడా ఎక్కడా కనిపించదు. ఆ తోటలు, ఆ పొలాలు, ఆ బావులు అవన్నీ కూడా మా తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా మేము ఖచ్చితంగా అలా బావి దగ్గరికి ఒక వన్ మంత్ ఉంటే మాత్రం త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళం. ఇక మా పెద్దమ్మ రోజు రకరకాల పిండి వంటలు రకరకాలుగా అప్పుడు కర్రలు పొయ్యి ఉండేది కదా, మూడు ఇట్లా రాళ్ళు ఉండి దాంట్లో కర్రలు పెట్టేది, అట్లా పొయ్యి ఉండేది. అట్లాంటివి రెండు మూడు ఉండేది ఇట్లా. ఒక దాని మీద పాలు, ఒక దాని మీద జొన్న రొట్టెలు చేసేది మా పెద్దమ్మ. ఆ జొన్న రొట్టెలుకి మంచి వేడి వేడి కర్రీస్ చేసేది, పప్పు ఇంకొక కర్రీ. అసలు పెనం మించి తీసి మా ప్లేట్లో వేసేసుకోవడమే రొట్టెలు, అలా తినేవాళ్ళం అనమాట. అసలు ఎంత మంచిగా అంటే అంత మంచిగా, అంతమంది పిల్లలు. ఇవన్నీ నిజంగా స్వీట్ మెమరీస్ అండి. మన పిల్లలకి ఈ ఛాన్స్ లేనే లేదు, వాళ్ళకి ఈ అదృష్టం లేదు. నిజంగా నేను చెప్తున్నాను. అమ్మమ్మ గారి ఇల్లు, తర్వాత ఊర్లలోకి వెళ్ళడము, ఊర్లలోకి వెళ్ళినా ఇలాంటివి వాడుకోవడము. ఎక్కువగా మేము తాడాట ఐడియా ఉంది కదండి, బాగా తాడాట ఆడేవాళ్ళం, దస్తీ బిస్తీలు గీసేవాళ్ళం, దాచుకునే ఆట ఆడుకునేవాళ్ళం, రకరకాల ఆటలు. అసలు ఎన్ని ఆటలు ఇంట్లో కూర్చునేవైతే చింతపక్కలు ఉఫ్ అని ఊదుతారు కదండి ఆటలు, తర్వాత అచ్చన గిల్లలు అంటారు కదా అవి, ఇలా అనేక రకాలైన ఆటలు ఆడుకోవడం జరిగింది. మళ్ళీ ఈరోజు మనకి నిజంగా వాసవికి హ్యాట్సాఫ్ చెప్పాలి. ఇవన్నీ విషయాలను చిన్నప్పుడు మనం నెమరు వేసుకునేందుకు మరొకసారి గుర్తు చేసినట్టుంది ఈ అమ్మమ్మ గారి ఇల్లు. నిజంగా సో సో హ్యాపీ వాసవి, నాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చి నాకు ఇవన్నీ గుర్తు చేసుకునే ఈ బిజీ షెడ్యూల్లో, బిజీ లైఫ్లో ఒక్కసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి మెమరీ అంతా టకటకటక తిరిగి ఇచ్చేటట్టు చేశావు, అన్నీ గుర్తుకు చేసుకునే విధంగా. Thank you, thank you so much Vasavi, thank you.